Hello friends, welcome back to our channel. Telangana బియ్యానికి ఇతర దేశాల్లో డిమాండ్ విపరీతంగా పెరుగుతోంది. తాజాగా బంగ్లాదేశ్, ఫిలిప్పీన్స్ దేశాలకు తెలంగాణ బియ్యాన్ని ఎగుమతి చేయనున్నారు. ఈ మేరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరాలు వెల్లడించారు. ఎగుమతి సుంకంపై కేంద్రంతో చర్చించి త్వరలోనే బియ్యాన్ని ఆ దేశాలకు ఎగుమతి చేయనున్నట్లు వెల్లడించారు. వరి సాగులో దేశంలోనే అగ్రగామిగా ఉన్న తెలంగాణ ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయికి ఎదిగింది. బంగ్లాదేశ్, ఫిలిప్పీన్స్ దేశాలకు బియ్యం ఎగుమతి చేయనుంది. ఈ మేరకు తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. దేశాలకు ధాన్యాన్ని ఎగుమతి చేసేందుకు సంప్రదింపులు జరుపుతున్నామని చెప్పారు. రైతులు ఇబ్బంది పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. తెలంగాణలో సాగు చేసే Sona Masoori, H M T, Samba Masoori, J G L, N T U one zero one zero, I R sixty four వెరైటీలకు విదేశాల్లో మంచి డిమాండ్ ఉందన్నారు. ఈ బియ్యానికి బంగ్లాదేశ్, ఫిలిప్పీన్స్ దేశాలే కాకుండా అమెరికా, యుఏఈ, ఉత్తర కొరియా దేశాల్లో డిమాండ్ ఉందన్నారు. ఆదివారం ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ఉత్తమ్ తెలంగాణలో రికార్డు స్థాయిలో పంట దిగుబడి వచ్చిందన్నారు. ఈసారి ఏడు వేల ఏడు వందల కొనుగోలు కేంద్రాలు తెరుస్తున్నామని చెప్పారు. అందుకు కావలసిన నిధులు మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. గత యాసంగి పంట కొనుగోళ్ల సమయంలో చాలా వేగంగా మూడు నాలుగు రోజుల్లోనే రైతుల ఖాతాల్లో ధాన్యం కొనుగోళ్ల డబ్బులు జమ చేశామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా సమయం పట్టేదని, అప్పుడు పరిస్థితి లేదని అన్నారు. పొరుగు రాష్ట్రంలో మిల్లర్లకు ధాన్యం ఇస్తే వంద శాతం బ్యాంకు గ్యారంటీ ఇస్తున్నారని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వాకం వల్ల తెలంగాణలో మాత్రం అది జరగలేదన్నారు. ధాన్యం కొనుగోళ్లలో తాము సంస్కరణలు ప్రారంభించినట్లు చెప్పారు. ఛార్జ్ గతంలో పది మిల్లింగ్ ఛార్జీ గతంలో పది ఉంటే ఇప్పుడు సన్నాలకు యాభైకు, దొడ్డు రకాలకు నలభైకు పెంచినట్లు వెల్లడించారు. అయినా కొందరు మిల్లర్లు వంద శాతం బ్యాంకు గ్యారంటీకి ముందుకు రావడం లేదని వెల్లడించారు. ఈ సమస్యను అధిగమించడానికి ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. ధాన్యం నిల్వ కోసం ముప్పై లక్షల టన్ను సామర్థ్యమున్న గోధుమలను గోదాములను సిద్ధం చేసినట్లు మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. తమ ప్రభుత్వం ఏర్పడినప్పుడు సివిల్ సప్లై శాఖ అప్పు యాభై ఎనిమిది వేల కోట్లుగా ఉండేదని అన్నారు. శాఖను గాడిలో పెట్టి అప్పును నలభై ఏడు వేల కోట్లకు తగ్గించినట్టు తెలిపారు. రైతులు ఇబ్బంది పడకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే భారతదేశం పొరుగు దేశం బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీలు ప్రభుత్వం నుండి రక్షణ కోరుతూ ర్యాలీ నిర్వహించారు. ముస్లింలు మెజార్టీగా ఉన్న బంగ్లాదేశ్లోని మధ్యంతర ప్రభుత్వం దాడులు, వేధింపుల నుంచి తమను రక్షించాలని, అలాగే హిందూ సమాజ నాయకులపై దేశద్రోహం కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేయడానికి హిందూ సమాజానికి చెందిన సుమారు మూడు వందల మంది శనివారం ఢాకాలో సమావేశమయ్యారు. నెలలో బంగ్లాదేశ్లో తిరుగుబాటు జరిగినప్పటి నుంచి హిందూ సమాజంపై వేలాది దాడులు జరిగాయని హిందూ సంఘాల ర్యాలీ పేర్కొంది. హిందువులపై దాడులకు సంబంధించి దేశంలోని మైనార్టీ గ్రూప్ బంగ్లాదేశ్ హిందూ బౌద్ధ క్రైస్తవ ఐక్యత కౌన్సిల్ ఆగస్టు నాలుగు నుంచి హిందువులపై రెండు వేల కంటే ఎక్కువ దాడులు జరిగాయని తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.